యేసుక్రీస్తు వారి మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారును ఆయనతో కూడా ఎంటబెట్టుకుని వచ్చినని మే ప్రభువును మాటను బట్టి మీతో చెప్పినదేమనగా. ఏమంటున్నాడు చెప్పండి? మళ్ళీ ప్రవచనం, మళ్ళీ ప్రవచనం చెప్తున్నాడు. పౌలు గారు కూడా చెప్తున్నాడు చూడండి, పేతురు గారే కాదు పౌలు గారు కూడా చెప్తున్నాడు. మళ్ళీ మనుషులు ఒక రోజు బతుకుతారు, మళ్ళీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మళ్ళీ ఒక రోజు వస్తారు. అంటే ప్రతి పునరుద్ధానంలో మరో ప్రవచనం మనం నమ్మాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు భూమిలో నుంచి రాడు చెప్పండి, మేఘాల మీద వస్తాడు, మేఘాల మీద వస్తాడు, తెల్లని గుర్రాలు ఎక్కువ వస్తాడు, తన సమూహాన్ని ఎంట పెట్టుకుని వస్తాడు. మనకన్నా ముందుగా నిద్రించిన వారిని కూడా ఎంట పెట్టుకుని వస్తాడు. ప్రతి రిజరెక్షన్ సండేలో మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఆయన మళ్ళీ రాబోతున్నాడు. ఆయన తిరిగి లేచాడనడానికి కాదు, ఆయన తిరిగి వస్తాడనడానికి కూడా సాక్ష్యం మేమంటే నమ్మితే సరిపోదు, ఆ నమ్మిన దానికి చెప్పండి మేము దానికి సాక్షులం అని చెప్పాలి. మేము దానికి సాక్ష్యం చెప్తున్నాం. ఎస్, ఆయన లేచాడు. నువ్వు చరిత్ర ప్రకారం అడుగుతావో, సైంటిఫిక్గా అడుగుతావో, జాగ్రఫికల్గా అడుగుతావో, ఎలా అడుగుతావో అడుగు. నువ్వెంత మేధావి అయినా నీ టెర్మినాలజీ నాకు తెలియకపోవచ్చేమో కానీ పక్కా నేను నమ్మిన ఫెయిత్ నేను ప్రూవ్ చేస్తా అని నువ్వు సాక్ష్యంగా నిలబడాలి. నిలబడగలవా? నువ్వు నిలబడాలి. నువ్వు చదివినా అందుకే చదవాలి, నువ్వు ఉద్యోగం చేసినా అందుకే చేయాలి, నువ్వు సంసారం చేసినా అందుకే చేయాలి, నువ్వు ఏమి చేసినా నీ ఇరుగు పొరుగు సమాజానికే చెప్పండి నీ ప్రభువుని ప్రూవ్ చేయడానికి, ఎవడని చూపించడానికి నువ్వే ఒక కదిలే సాక్ష్యం అవ్వాలి. ఉండగలవా? తిరిగి లేచాను నమ్ముతున్నానండి, తిరిగి లేచాను నమ్ముతాను. నువ్వేంటి దయ్యాలు కూడా నమ్ముతాయి తిరిగి లేచాయని? నువ్వేంటి దయ్యాలు కూడా నమ్ముతాయి ఆయన తిరిగి లేచాడని? నమ్మే వాళ్ళు కాదండి, నమ్మిన దానికి నిలబడే వాళ్ళు కావాలి. చెబితే ఏమనుకుంటారో, చెబితే ఇంటికి రారేమో, చెబితే డిస్టర్బ్ అయిపోద్దేమో. చెప్పు, ఇది నిజమని చెప్పు. రాజులు ఎదుట నిలబడినా చెప్పు, ముఖ్యమంత్రి ఎదుట నిలబడినా చెప్పు, వాడు నీకెంత క్లోజ్ ఫ్రెండ్ అయినా చెప్పు, రే ఇది నా ఫెయిత్ రా, దీనికి రుజువులు ఉన్నాయిరా, దీన్ని నువ్వు ఎద్దేవా చెయ్యొద్దురా అని చెప్పు. అలా చెప్పాలి. రిజరెక్షన్ గుర్తుపెట్టుకో. రాజులెడుకు తీసుకెళ్ళి గట్టి కొట్టారట. రాజులెడు తీసుకెళ్ళి ఏ పీటర్ మళ్ళీ చెప్పావంటే ఈ ఇంకా మోగుపోద్ది అన్నారట. ఈసారి కొట్టు వదిలేస్తాం, ఈసారి ఏదో ఒకటి ఇరిసేస్తాం అన్నారట. జింకల్లా పారిపోయిన, కుందేల్లా పారిపోయిన ఆ పేతురు యోహాను శిష్యులు అన్నారట, మీరు రాజులు ఎదురుకొట్టినా, సైన్యాధి అధిపతులు ఎదురుకొట్టినా, మీరు ఎక్కడ మమ్మల్ని కొట్టినా ఈ కళ్ళతో కన్న వాటిని, చెవులతో విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేం, దీనికన్నా బదులు మమ్మల్ని చంపండి అయ్యా అన్నారట. చచ్చిపోవడానికి రెడీ, చచ్చిపోవడానికి రెడీ. అడుగుతున్నాను, ఈ ఫెయిత్ కొరకు, ఈ విశ్వాసం కొరకు, ఈ రిజరెక్షన్ అనే మెసేజ్ కొరకు సొసైటీలో స్టాండ్ తీసుకోగలవా? రేపు వస్తాయి కొత్త చట్టాలు, బైబుల్ ఎవడో బహిరంగంగా పట్టుకెళ్ళడానికి వీల్లేదని. సంకలో పెట్టుకుని తెస్తావా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. రేపు ఇంతైనా చట్టాలు వస్తాయి. ఏయ్, ఉద్యోగంలో క్రిస్టియానిటీ అన్నావో నీ సంగతి చూస్తామంటాం. ఏం చేస్తావు అప్పుడు? ఇరికించేసే చట్టాలు రాబోతున్నాయి. బహిర్గ బహిర్గతంగా ప్రకటించలేని చట్టాలు, మొండి చట్టాలు రాబోతున్నాయి. ఎలా గెలుస్తున్నారో, ఏం జరుగుతుందో అందరికీ వెరుక. మతమే రాజకీయమై, రాజకీయమే మతమై, పెత్తందారులు పెద్దలైపోయి, మోతుబర్లు మత బీజాలతో నిండిపోయి ఒక్కొక్కరు ఎలా కోరలేసుకుని ఎవరిని ఎలా మింగేయాలో చూస్తున్నాంగా. రేపు పొద్దున ఇంకా వింతలు జరగచ్చు. క్రిస్టియన్కి సెపరేట్ కార్డులు, క్రిస్టియానిటీకి సెపరేట్ ఏరియా, క్రిస్టియానిటీకి ఇలా ఉండాలి అలా ఉండాలని ఇప్పుడు వార్త రాహుల్ గాంధీ అంటున్నాడు. నేను రాహుల్ గాంధీకి సపోర్ట్ కాదు, బీజేపీకి వ్యతిరేకం కాదు, టీడీపీ మనకు సంబంధం లేదు, వైసీపీ అసలు మనకు సంబంధం లేదు, I'm Christian. నేను ఒక మాట అంటున్నాను, రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఇప్పుడు కన్ను క్రిస్టియన్ ఆస్తుల మీద పడిందంట. క్రిస్టియన్ ఆస్తులు ఆస్తులను ఎలా ఆక్యుపై చేయాలని ఎదురు చూస్తున్నారు. రేపు పొద్దున క్రిస్టియన్ ఆస్తులు అంటారు, తర్వాత క్రిస్టియన్ హక్కులు అంటారు, తర్వాత క్రిస్టియన్ పౌరసత్వం అంటారు, తర్వాత ఇంకేమంటారో, ఏం జరుగుతుందో ఏమవుద్దో అలాంటి టైంలో అడుగుతున్నాను. క్రీస్తు పునరుద్ధానం చెందాడని నేను బలంగా నమ్ముతున్నాను. మా ఇంట్లో ప్రార్థన చేసుకుని నేను అలా దేవుణ్ణి బలంగా నమ్ముతానంటే కుదరదు, చెప్పాలి. అపోస్తులు చేసిన పని అదే, నమ్మం అన్నట్టుగా జరిగింది. ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో, ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో. దావీదు చెప్పాడు, యెషయా చెప్పాడు, యిర్మీయా చెప్పాడు, ప్రవచనాలవుగో జరిగింది ఇదిగో, దానికి సాక్ష్యం మేమే. ఇప్పుడు అదే స్టాండింగ్ మంది కూడా. అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో చరిత్ర, అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో జాగ్రఫీ, అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో ఇజ్రాయెల్ చరిత్ర, అదిగో బైబిల్ రెఫరెన్స్. వీటన్నిటికీ రుజువుపరిచి వివరించడానికి నేనే విట్నెస్ని. చెప్పగలవా?